ఏంటి నా వైపు చూస్తున్నావు? అటు చూడాలి. ఇప్పుడు మనం వీడియో చేయాలన్నమాట. సో ఇప్పుడు అందరికీ హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs అని చెప్పు. ఓకే అండి, హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs. So ఇప్పుడు చాలా ఎంక్వైరీస్ దేనికి వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి అంటే డ్రెస్ కార్డ్స్ సెట్స్ వచ్చినప్పుడు చూపిస్తారా చూపించరా, మాకు క్విక్ బిట్ చూపించారు, కాస్ట్లు చెప్తారా చెప్పరా, ప్రైజెస్ ఎంత ఏంటి, బ్లా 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 ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయి తెలుసా. సో ఈరోజు మీరు తిట్టుకున్న వెయిటింగ్ అంతటికి ఫుల్ స్టాప్ పెడుతూ మీకోసం వచ్చేసాను అనమాట. సో చూసారు కదా అండి, ఇది వచ్చేసి హాఫ్ పట్టుతో, హాఫ్ పట్టు మీద మీకు మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. ఎంబ్రాయిడరీ కూడా చాలా పర్ఫెక్ట్గా అనమాట ఇచ్చారు, చాలా బాగుంది. అదేవిధంగా కింద మనం చూసుకున్నట్లయితే ఇట్లా ప్యాంట్కి కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. మీకు అది కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, మా కెమెరా ఉమెన్ దాన్ని ప్యాంట్ని తీస్తుందో లేదో నాకు తెలియదండి. తీసారా మేడం? ఓకే. సో ప్యాంట్కి కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. So at the same time మీరు చూసుకున్నట్లయితే ఇది దుపట్టా మీకు టిష్యూ ఆర్గాంజాలో డిజిటల్ ఇచ్చాడండి. చూడండి, this is the one of the highlighted అనమాట. సో ఈ సెట్కి, సో దీని క్వాలిటీ అంతే ఉంది, కాస్ట్ కూడా అంతే ఉంది. సో తిట్టుకోకండి కాస్ట్ని చూసి అయితే డెఫినెట్లీ. సో this is 3000 అనమాట. సో దసరా సందర్భంగా మనం జస్ట్ ఫర్ 26కి ఇచ్చేస్తున్నాం. సో ఎలా ఉంది? బాగుంది కదా. సో 26కి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇంత మంచి సెట్ మీకు వచ్చేస్తుంది. సిమిలర్లో తీరా మంచి చాక్లెట్ కలర్తో మీ ముందుకు వచ్చేస్తున్నాము. సో సిమిలర్లో మర్చిపోయానండి, మా స్నేహ గారు చెప్పి మరీ మళ్ళీ మర్చిపోతాను. హ్యాండ్కున్న డిజైన్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా డీటెయిలింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది యాక్చువల్గా ఈ సెట్స్లో. సో ఈ దీపావళికి వీటితో మెరిసిపోవచ్చు అనమాట. సో ఇది చాక్లెట్ కలర్ వీనెక్ వచ్చింది. సో మనకి కింద వచ్చేసి ఇట్లా బాటమ్ వచ్చిందండి. బాటమ్ కూడా చూడొచ్చు మీరు. మళ్ళీ మా మేడంని జూమ్ చేయమంటే చాలా ఇబ్బంది పడుతుంది అసలే, అందుకని పైకే పెడుతున్నాను బాటమ్ కూడా. సో నాకు బాటంలో నచ్చింది ఏంటి తెలుసా, ఫిట్టింగ్ అండి. చాలా బాటమ్స్ ఫిట్టింగ్ చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది కదా. సో మ్యాక్సిమం బాటమ్స్ అన్ని చిరిగిపోతాయి చాలా తొందరగా because of that discomfort అనమాట. ఇది పర్ఫెక్ట్గా మనం మన ఏమంటారంటే మనం కొలతలు ఇచ్చి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎట్లా ఉంటుందో ఆ కైండ్ ఆఫ్ ఇది వచ్చింది. అండ్ అదే విధంగా పాకెట్స్ కూడా ఇచ్చారనమాట, పాకెట్స్. సో ఇది కూడా సేమ్ మీకు టిష్యూ ఆర్గంజాలో ఇది కూడా సేమ్ ప్యాటర్న్లో మీకు వచ్చేసింది అనమాట దుపట్టా. ఓకేనా? సో సేమ్ అండి, 2600కి మీకు ఆన్లైన్లో విత్ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ నేను చెప్పా, భయపడ్డావు ఎందుకంత అలా వచ్చానని రిజిస్టర్ అవడానికి. సేమ్ కాస్టా? ఇది 27 అక్క. ఇది కాటన్ అండి, pure cotton, dry clean only. మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఇక్కడ చూడొచ్చు మీరు. సో ప్యూర్ కాటన్ పైన చాలామంది దీన్ని చూపించి చికెన్ కర్రీ వర్క్స్ అంటున్నారు, ఈవెన్ the saris మీద కూడా. I was literally shock. No అండి, not at all chikankari work. Chikankari work అంటే ఏంటి తెలుసా? మీకు గొలుసు కుట్టు ఉంటుంది కదా, ఇది వచ్చేసి మెషిన్ ఎంబ్రాయిడరీ అండి. మీకు గొలుసు కుట్టు తెలుసా? మనం ఇదివరకు నాకు తెలుసు, నా చిన్నప్పుడు మా మమ్మీ బాగా విపరీతంగా దాంతో శారీస్ అన్నీ కూడా స్టిచ్ చేసేవారు, జరీ థ్రెడ్ తోటి గొలుసు కుట్టు అనమాట. అదే గొలుసు కుట్టుని డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టడం అనమాట చికెన్ కర్రీ అనేది. So this is not chikankari అండి, this is just machine embroidery with white thread అనమాట. సో దీన్ని అయితే చికెన్ కర్రీ అనరు. సో మీరు don't expect this is chikankari అనమాట. సో ఇట్లా హ్యాండ్స్ కూడా మంచి డిజైన్ ఇచ్చారు. అదేవిధంగా ప్యాంట్ కింద కూడా డిజైన్ మంచి డిజైన్ వచ్చింది. సో ఇవి సైజ్ XL XXL రెండిట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఎం కూడా ఉంది.
M L
L, XL, double X.
L XL XXL ఉందండి. సో చూసుకోవచ్చు. సో కింద కూడా ఇలా డిజైన్ వచ్చింది. అదేవిధంగా మనకి దుపట్టా కూడా చాలా మంచిగా అయితే ఇవ్వడం జరిగింది. అందా? సో ఇది, so this is 2735 అండి. సో జస్ట్ ఫర్ 24కి మీకు ఈ దసరా ఆఫర్లో వచ్చేస్తుంది అనమాట. ఇదేనా ఫోను?
ఏమైంది? మర్చిపోయా.
దా. సో ఇది కూడా రా సిల్క్లో అండి, జర్దోసి వర్క్ చాలా బాగుంది కదా. ఒకసారి జూమ్ చేయరా, వర్క్ జూమ్ చేయ. ఎంత మంచి ఫైన్ క్రాఫ్ట్ అండి. నేను చెప్పొచ్చు it's hand embroidery అని, but still I don't want to say that. మీకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటే మీకు వెనకాల లైనింగ్ వెనకాల కూడా వచ్చేస్తుంది చేస్తే కనుక. ఆఫ్టర్ కుట్టిన తర్వాత కదా హ్యాండ్ ఎంబ్రాయిడరీ మ్యాక్సిమం చేసేది. So all these are machine embroideries అండి.
ఎందుకంటే చాలామంది అలానే చెప్పి అమ్ముతున్నారు ఫైన్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అని చెప్పి. So this is the set అండి. కింద పైకి పెట్టి చూపించిన. సో ఇట్లా కింద లైన్స్ వచ్చినాయి, జస్ట్ లైన్స్ వచ్చినాయి. You have that comfort అండి. పాకెట్స్ అది కూడా వచ్చి మీకు కంఫర్ట్స్. ఆ చేతుల్లో గట్టిగా దెబ్బలు తినేసే రాత రాసి పెట్టింది ఈరోజు వీళ్ళకి.
మేడం నాది బొమ్మ చూసుకుంటాను madam.
So this is the dupatta. బాగుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది. సో this is 2435 అండి. So you will get it for 2100కి ఆఫర్లో ఉంది. వీడియో కంప్లీట్గా చూడండి. ప్రతిదీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి కాబట్టి నేను వీడియోలోనే చెప్పేస్తాను అనమాట.
చెప్పండి.
నుంచో ఏ తాగొచ్చావా పడిపోతున్నా మీద అసలు సెన్స్
స్నేహలా నీకు కూడా బతుకం ఎక్కువైపోతుంది. నేను ఒకదాని తెలియదు.
సాఫీలాగా ఇప్పుడు అన్నాను.
దాని హ్యాండ్ పైకి అనండి మేడం.
సో ఇదండి.
It's my sister madam.
So మీరు చూసినట్లయితే మంచి ఫైన్ ఎంబ్రాయిడరీ అండి. మీకు వచ్చేసి ఏమంటారంటే పర్ల్స్ అండ్ సీక్వెన్స్లో మీకు ఇవి వచ్చేసి మంచి ఫైన్ క్రాఫ్టింగ్, ఇదంతా కూడా చాలా బాగుంది. I thought so this is hand embroidery అండి. Yes, this is hand embroidery. నేను చెప్పానా, మీకు చెప్పానా, హ్యాండ్ ఎంబ్రాయిడరీ ముడులు చాలా చేంజ్ తెలిసిపోతుంది మీకు. So this is pure hand embroidery అనమాట. సో దాని క్రాఫ్ట్ తెలిసిపోద్ది, హ్యాండ్ ఎంబ్రాయిడరీ క్రాఫ్ట్ ఆల్మోస్ట్ తెలిసిపోద్ది అనమాట. కింద పెట్టం ఇలానే మీకు కింద సెట్ ప్లాజో అయితే ఇట్లా ఇచ్చేసారు. అండ్ ఈ వర్క్ not work అండి. మొత్తం దుపట్టా అంతా ఇచ్చాడు, చాలా రిచ్గా ఇచ్చాడు. జూమ్ చేస్తే అవుతుందా చూడు ఒకసారి. దుపట్టా అంతా జూమ్ అయిందా? ఓకే. సో చాలా ఏమంటారంటే ఒఫీషియల్గా లుక్ వైజ్ ఎలిగెంట్గా కనిపించాలి అనుకున్న వాళ్ళు ఇది తీసుకోండి. ఇది 2903 rupees, but for you in Dasara offer 2700 with free ship.
మొదలు పెట్టండి మేడం, మీరు తీసుకోండి మేడం, మీరు తీసుకోండి అని మొదలు పెట్టండి నా పిల్లలు. ఇది కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి టోటల్.
నేను తీసుకున్నది చూపించారుగా మేడం, మీరు తీసుకోవాలనుకున్నది I mean.
So almost hand embroidery అనుకోవచ్చు, ఎందుకంటే మీకు వచ్చేసి ఈ కింద వర్క్ అంతా కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చి పైన ఏవైతే ఈ పూసలు ఉన్నాయో ఈ గొట్టాలు కానీ పూసలు కానీ మొత్తం హ్యాండ్ తోటి క్రాఫ్ట్ చేశారు. చాలా బాగుంది క్లాత్ అయితే, నాకు భలే నచ్చింది క్లాత్. సారీ, క్లాత్.
Sunitha పూనింది ఒక్క నిమిషం.
సో ఇది దుపట్టా అండ్ మీకు ప్లెయినే వచ్చిందండి, సేమ్ కలర్ మీకు ప్లెయినే అయితే వచ్చేసింది. చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది యాక్చువల్గా క్లాత్ ఇది. అండ్ సూపర్ అండి, అల్టిమేట్ ఉంది క్లాత్ అయితే. So this is same 3200 ఉంది. ఎంత చెప్పాను ఇందాక? 2800 కదా. 2800కి మీకు దసరా సేల్ అనమాట. ఈ బొమ్మను పెట్టిన పనికి మనల్ని అయ్యో సారీ,
మా అక్క నా మాట అంటుంది. అక్క
కింద దితి. సో చూడొచ్చు మీకు ఇది ఖచ్చితంగా హ్యాండ్ ఎంబ్రాయిడరీనే చేసి ఉంటారండి, ఎందుకంటే there is no other option, beads కదా. సో ఖచ్చితంగా చేయాల్సిందే విత్ హ్యాండ్ క్రాఫ్టింగ్ ఇదంతా. కాకపోతే ఒకసారి చూడండి ఎంత fine crafting with black beads and కుందన్స్తో చాలా బాగుంది. కానీ ఇలాంటివి మీరు తీసుకున్నప్పుడు చాలా బాగా మెయింటైన్ చేయాలి కదా. బాగుంది కదా,
వాషింగ్ మిషన్
అందుకే ఇమిటేట్ చేస్తున్నా.
ఏం నథింగ్ మేడం. నో మ్యామ్, నేను అసలు మేడం.
వాషింగ్ మిషన్లో వేయద్దు. సేమ్ మీకు ఇందాక చూపించాను కదా, ఎల్లో కలర్ చున్నీ చూపించాను కదా, not work అని చూపించాను కదా, సేమ్ వర్క్లో ఇది వచ్చేసింది అనమాట. So chunni cost 2900, you will get it for 2700 rupees only. ఇదైతే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చిందనమాట, పిచ్చి పిచ్చిగా నచ్చిన డ్రెస్. అసలు డిజైన్ చూడండి, కంప్యూటర్ డిజైన్ ఎంత బాగా చేశాడో, అదేవిధంగా మీకు నెక్ డీటెయిలింగ్ కూడా ఎంత బాగా ఇచ్చాడో. 2XL అండి సైజ్ ఇది. సో ఇది వచ్చేసి బెనారస్ చున్నీ, మీకు విత్ ఫాయిల్ ప్రింట్ వచ్చింది బెనారస్ చున్నీ. ఇప్పుడు ఏంటో ఫాయిల్ ప్రింట్ మళ్ళీ బాగా భయంకరంగా ట్రెండ్ అవుతుంది. అదే ఎవ్రీ 4 ఇయర్స్కి ఫాయిల్ ప్రింట్ ట్రెండ్ అవుతుంది. మీకు ఇందాక ఒక ప్యాంట్ ఓపెన్ చేయలేదు కదా, ఇంతే హెవీగా ఉంది. మీకు అది వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చాలా హెవీగా ఉంది క్లాత్ అయితే. It's a kind of baggy ప్యాంట్లా ఉందన్నమాట, చాలా బాగుంది. పట్టుకోరా గర్ల్స్ దగ్గర, హెవీగా ఉంది కదా, క్వాలిటీ చాలా బాగుందండి. సైడ్ జిప్ కానీ మీకు చాలా డిఫరెంట్గా ఉంది.
ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. So same 3200 and change, you will get it for 2800.
800.
ఈ డ్రెస్ మీకు ఐడియానే ఉండే ఉంటుంది, ఆల్రెడీ నేను ఈ డ్రెస్లో ఒక వీడియో చేశాను, మీకు గుర్తుంటే. అది భయంకరమైన వైరల్ కూడా అయింది ఆ వీడియో. సో మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి చూపించడం ఎందుకు, సేమ్ కాస్ట్ అండి, 3200 and change, you'll get it for 2800 అనమాట. ఒకసారి మీరు ఎలా వీడియో చూడండి, ఎంతమంది అడిగారు మేడం డ్రెస్ చాలా బాగుంది ఎక్కడ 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 అని చెప్పి.
ఇక్కడ
వీళ్ళు నాకు ప్రామిస్ చేశారు తీసుకోను అని చెప్పి, అందుకే దాన్ని తీసుకున్నాను. So
ఇక్కడ
this is my favourite brand మిట్టోలోంచి. అసలు మిట్టో క్లాతే క్లాత్ తెలుసా మీకు, ఎంత బాగుంటుంది. వాడి డీటెయిలింగ్ ఎంత బాగుంటుందో తెలుసా. వాడి లైనింగ్ కూడా చాలా చాలా బాగా ఇస్తాడండి లైనింగ్ మిట్టో వాడైతే.
హ్యాండ్
ఒకసారి చూడండి మీకు ఎంత ఫైన్ క్రాఫ్ట్ ఇచ్చాడో చూడండి, ఎంత బాగుందో. హ్యాండ్స్ చూడొచ్చు, చాలా డిఫరెంట్గా హ్యాండ్స్ ఇచ్చాడు. నాకు క్వాలిటీ ఆఫ్ వీళ్ళ క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు తెలుసా. పిచ్చి మెటీరియల్ కాదు, మీకు లైనింగ్ చూస్తే పల్చటి మెటీరియల్ వేస్తారు కదా, నిజంగా మనం కొని లైనింగ్ తీసుకుంటే చూడండి లైనింగ్ ఎట్లుంటుందో అంత బాగా మెయింటైన్ చేస్తారు. మీరు ఎక్కడైనా బయట కూడా ఈ వేరే వేరే బ్రాండ్స్ చాలా ఫెమిలియర్ బ్రాండ్స్ ఉన్నాయి కదా, ఫేమస్ బ్రాండ్స్ ఉన్నాయి కదా, వాటికన్నా ఒకసారి మిట్టోకి వెళ్ళి చూడండి, మీకు ఆ క్లాత్ డిఫరెన్స్ తెలుస్తుంది. చూడండి సైడ్ కట్స్ కానీ చాలా ఇన్నోవేటివ్గా ఉంటాయి కూడా. వీళ్ళ యొక్క ఏమంటారంటే వీళ్ళ కైండ్ ఆఫ్ కలెక్షన్ అంతా కూడా ఇన్నోవేటివ్గా ఉంటుంది. కానీ రెస్ట్ ఆఫ్ the brands నాకు అవి అంతగా అనిపించకపోయినా మరి అవి ఎందుకంత సో కాల్డ్ బ్రాండ్స్ ఎందుకంత ఫేమస్ అర్థం కాదు. సో దాని ప్యాంట్ అండ్ చున్నీ డిజిటల్ ఇచ్చాడండి, నన్ను తిట్టుకోవద్దు. ప్యాంట్ డిజైన్ చూడండి ఒకసారి ఓపెన్ చేసి.
వస్తుంది చూడండి పక్కన.
అంటే మీకు ఈ సౌండ్ చాలా గలీజ్ అనిపిస్తుంది, ఎందుకంటే నేనే 2-3 సార్లు ఆ వీడియోలో విని నాకే అనిపించింది. కింద సేమ్ క్లాత్ చూడండి, మీకు క్లాత్ తెలుస్తుందా? ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించు క్లాత్.
You have to be feel it అండి.
వర్క్ చూ
సో చున్నీ దుపట్టా వచ్చేసి ఇట్లా డిజిటల్ దుపట్టా వచ్చింది. బెనారస్లో డిజిటల్ దుపట్టా అండి. It's but base is not Banaras, Banaras kind of కలెక్షన్లో ఉంటుంది. ఇది వచ్చేసి సిల్క్ కోటాలో ఉంది కదా, చూడ్డానికి బెనారస్లా ఉంటుంది, but it's a silk Kota దుపట్టాలా ఉంది. బాగుందా? సో పైన only neck wise beads work ఇచ్చాడండి, ప్యూర్ కంప్లీట్గాను. సో డిఫరెంట్గా ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చారు. థ్రెడ్స్ కనిపిస్తుందా? కనిపించట్లేదా? ఓకే, థ్రెడ్స్ ఇక్కడ ఇచ్చాడు సైడ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది అన్నమాట. సో ప్లాజో కింద సేమ్ బీట్ వర్క్ ఇచ్చాడు, కింద ప్లాజో కింద this is the bead work. మీకు నేను ఇందాక ఓపెన్ చేసిన dupatta yellow colour same dupatta అన్నమాట.
Cost madam?
Cost వచ్చేసి 2900 change. You'll get it for 2700 only. రిచ్గా ఉందా?
బాగుంది, చాలా బాగుంది.
రిచ్గా ఉంది మేడం.
ఇందులో మిస్ అయింది ఇప్పుడు మీరు అన్ని చూపించిన, మీరు చెప్పకండి మేడం చెప్తారు.
చేయి కిందకు మిట్టోది చూసి తీసి పక్కకు పెట్టేసుకుంది. 60% కావాలంట. ఇది కూడా చాలా మంది ఈజీగా చికెన్ కర్రీ అని చెప్పేస్తారు, కాదండి. జస్ట్ వైట్ థ్రెడ్తో మెషిన్ ఎంబ్రాయిడరీ. చికెన్ కర్రీ అంటే దాని వాల్యూ, దాని క్రాఫ్ట్, దాని చాలా డిఫరెన్స్ అండి. ఈజీగా అవి కాపీ చేసేస్తారు, లేకపోతే వేరే వేరే వాటిని ఇట్లాంటి సిమిలర్ వాటిని తీసుకొచ్చేసి చికెన్ కర్రీ అంటారు. No, chikankari is chikankari. Hand crafted designs are hand crafted designs. వాటిని మనము ఏమంటారంటే అమ్మో ఇంత కాస్ట్లీ ఉంటాయా అని అనుకోవాలి అంతే. ఎందుకంటే వాటిని ఒక్క మన లైఫ్లో ఒక్క కైండ్ ఆఫ్ స్టేట్మెంట్ పీస్లా మిగిలిపోతుంది. ఒక్కటి కొనుక్కున్నాం మనం అంతే కదా, ఒకటి కొనుక్కున్న స్టేట్మెంట్ పీసెస్ అవి. సో వాటి వాల్యూ అంతే. So same kind of chikankari రిప్రజెంటేషన్లో ఉంటుంది తప్పించి it's not chikankari. ఒకసారి ప్యాంట్ ఓపెన్ చేయొచ్చు. ప్యూర్ కాటన్ అండి, అసలు ఎంత బాగుందో క్వాలిటీ ఆఫ్ కాటన్ అయితే నిజంగా ప్యూర్ కాటన్ అనమాట. మీకు నా దుప్పట్టా ఓపెన్ చేస్తున్నాను, దాంట్లోనే తెలిసిపోతుంది.
ఎంత కంఫర్టబుల్ ఉంది తెలుసా. ఎవరైనా ఎండలో ఎక్కువ తిరుగుతూ వర్క్ చేసేవాళ్ళు వాళ్ళకి చాలా బాగుంటుంది. కైండ్ ఆఫ్ పొలిటీషియన్స్, వీనెక్ వచ్చింది పొలిటీషియన్స్. నాకు బాగా తెలుసు ఆ ఫీల్డ్ గురించి, ఎండలో, అందుకని చెప్తున్నా అనమాట, వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నా. సో నేను ఇందాక లాస్ట్ టైం వేసుకున్న దాంట్లోనే another design and another కలరా, సేమ్ డిజైనా?
Same design.
Same design, colour difference.
Same design.
ఏరా రెండేసి పెట్టారు,
ఆహా, ఇది కలర్ వేరు మేడం, ఈ డిజైన్ వేరు మేడం,
ఇది మొత్తం డిజైన్ వేరు మేడం.
డిజైనే వేరా? Okay okay.
Design వేరు.
సో ఇట్లా కింద వచ్చేసి ప్లాజోకి మీకు డిజైన్ వచ్చిందండి. సేమ్ కైండ్ ఆఫ్ మోడల్లో డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇదంతా కూడా కచ్ వర్క్లో ఉందన్నమాట. మీరు చూసినట్లయితే జూమ్ చేయరు. కచ్ వర్క్ తెలుసా అండి? చిన్నప్పుడు బాబోయ్ మా మమ్మీ ఎంత దారుణంగా కుట్టేదో చీరల మీద తెలుసా, చాలా విపరీతంగా కుట్టేది మా మమ్మీ, అందుకని నాకు బాగా తెలుసు.
నాకు వచ్చు మేడం.
వచ్చా నీకు? ఓ నాకు బాగా వచ్చినవి ఏంటి తెలుసా, గొలుసు కుట్టు, కాడగొట్టు,
మాకు అయ్యి వచ్చాడు.
ముద్ద కుట్టు అంటారు కదా, ఫ్లవర్స్ ఇట్లా ఇట్లా వేస్తారు అవి. ఇవి నాకు బాగా వచ్చు. మంచి నైస్ ఎంబ్రాయిడరీ అండి, మళ్ళీ కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ, చాలా బాగుంది. Same kind of cost 3200. మీకు వచ్చేసి you'll get it for just 2800 అనమాట.
800.
ప్యాంట్ నచ్చలా, ఓపెన్గానే చెప్తున్నా, మళ్ళీ మీకు దాచేది ఏంటి ఇందులో. బట్ why ఇంత కాస్ట్ ఎందుకుందో మరి, సారీ అండి, it's my mistake. Pant బాగాలేదు చెప్తున్నాను కదా, టాప్ అయితే చాలా బాగుంది. జెన్యున్గా చెప్తే మళ్ళీ మీరు కొనుక్కున్నాక మమ్మల్ని తిట్టుకోకూడదు కదా. సో దుపట్టా కూడా ఓకే, ఫైనల్లీ ఓకే ఓకే. ఇంత కాస్ట్ ఎందుకుందో అర్థం కాదు. అరే ఏమైనా మార్చారు అటు ఇటు లేబుల్స్
ఆహా లేదు,
బాగానే ఉంది మొత్తం.
అంటే వాటంతా ముందు చూపించినంత రీచ్ కాల,
క్వాలిటీ ముందంతా ఉంది.
అవన్నీ 2000 మేడం.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇచ్చారు కదా మేడం, అందుకని.
మ్యాక్సిమం అన్నీ 3000 పై కాస్టే మేడం.
అంటే అంత రీచ్ కల, ఆ క్వాలిటీ అంత రీచ్ కల మరి ఎందుకు?
జస్ట్ ఓన్లీ టాప్స్ 1600 ఉంటాయి. టాప్స్ 1600.
ఒకసారి ఇది చూడండి, ఫైన్ హ్యాండ్ క్రాఫ్టే మొత్తం కూడా. ఇది మీకు క్లియర్గా తెలిసిపోతుంది హ్యాండ్ క్రాఫ్ట్ అయితే. చాలా బాగుందండి అసలు అయితే, చాలా డిఫరెంట్గా నాకు మంచిగా అనిపించింది. ఏంటి తెలుసా, ఇది ప్యాంట్ ప్లెయినే ఇచ్చాడు, మీకు చూపించాల్సిన అవసరం లేదు. ఓపెన్ చేస్తా.
ఆహా,
నీకోసమైనా కొనుక్కోవాలి.
ఎంత బాగుంది క్వాలిటీ, ఎంత బాగుందో. ఫస్ట్ టచ్ చేస్తుంటే తెలుస్తుంది. ఇందాక అది నాకు అనిపించలే, టచ్ చేసినా కూడా అనిపించలేదు ఆ క్వాలిటీ. సో 3400 అండ్ చేంజ్ అండి. You'll get it for 3000 rupees అనమాట. బాగుంది, చాలా బాగుంది. ఫైనెస్ట్ వర్క్ అండి, ఫైనెస్ట్ వర్క్, స్టేట్మెంట్ పీస్ అనమాట. అయ్యి రా తీ, కింద పడింది. సో ఇందాక మీకు ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదా, దాంట్లోనే ఇంకొక పీస్, అంటే డిఫరెంట్ డిజైన్తో వచ్చిందంతే. సో మీకు వచ్చేసి ఇది వచ్చేసి ప్యాంట్ అండి, కింద వర్క్ సేమ్. ఇది నేను 3200 చెప్పాను, 3778. You'll get it for 2700 rupees, 2700. దీని చున్నీ ఎదురా కింద పడింది తీయమన్నాగా. సో దాని చున్నీ అంతే అండి, మీకు ఇప్పుడు దీనికి వేసిన చున్నీని అలానే వస్తుంది, దాని కాంబినేషన్లో వస్తుంది. సో మంచి representing chikankari work, but it's not chikankari work. మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి మెషిన్ మేడ్ అండి. అండ్ అలానే కింద మీరు చూసినట్లయితే మంచి నెటెడ్లో మంచి డిఫరెంట్ క్రాఫ్ట్. తర్వాత అన్నిటికన్నా ఇందులో హైలైట్ ఏంటి అంటే ఈ కవర్ సౌండ్ వస్తే మీరు స్నేహాన్ని తిట్టండి, ఆ అమ్మాయే సరిగ్గా అరేంజ్ చేయలేదు వీడియో ముందు ప్రాపర్గా. నేను చెప్పాను కవర్ సౌండ్స్ చాలా ఇరిటేటింగ్గా వస్తున్నాయని చెప్పాను, బట్ స్టిల్ నా తప్పు కాదు.
ఏంటి నన్ను తిట్టుకుంటారా? అంతేనా మన బంధం అండి? Subscribers.
So fine hand crafted organza chunni అండి, ఎంత బాగుందో చూడండి. Fine hand crafted representing chikankari with machine embroidery. అసలు ఫైనెస్ట్ హ్యాండ్ క్రాఫ్టెడ్, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. అసలు చాలా బాగుంది. సో మీకు వచ్చేసి ప్లెయిన్ మంచి కాటన్లో చాలా బాగుంది. ఇది ఎంత కాస్ట్? సేమ్ 3078. మీకు వచ్చేసి 2700కి you'll get it. ఒకటి చెప్తా, వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపించగలిగాము వీడియోలో కాబట్టి. మీకు కావలిస్తే
Same sets but different designs madam.
same sets different designs ఉన్నాయి. Sizes XL, double XL అయితే ఎక్కువ ఉన్నాయి, ఎల్ తక్కువ ఉన్నాయి.
Double XL.
సో ఎవరికి కావాల్సిన జస్ట్ 7893846466కి స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించేస్తే మీకు హ్యాపీగా మీ ఇంటికి వచ్చేస్తుంది. మా స్టాఫ్ మీకు డీటెయిల్డ్గా వీడియో కాల్ చేసి మరి చూపించి మీరు హ్యాపీగా అది ఓకే బాగుంది ప్రోడక్ట్ చాలా సాటిస్ఫైడ్గా ఉంది అనుకున్నాకే మీరు పర్చేస్ చేయండి. And finally thank you for watching this video. And మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేయండి. Love you all. మర్చిపోకుండా షేర్ చేయండి, లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
కమెంట్ మాత్రం మర్చిపోవద్దు. అండ్ మోర్ ఓవర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.